హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్ అందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పూర్తి వివరాలు. ఆంధ్రప్రదేశ్ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి additional quantum of pension A Q P గురించి సవివరంగా తెలుసుకుందాము. పెన్షనర్ల కొరకు ఇది ఒక ముఖ్యమైన సమాచారము. సో ఏక్యూపీ పొందడం ఎలా, అలాగే ఫ్యామిలీ పెన్షనర్లకు ఇది ఎలా వర్తిస్తుంది అనే ప్రశ్నలకు సమాధానాన్ని కూడా తెలుసుకుందాము. Additional quantum of pension A Q P అంటే ఏమిటి? అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు వయసు ఆధారంగా అదనంగా చెల్లించే పెన్షన్ మొత్తాన్ని సూచిస్తుంది. ఇది ప్రభుత్వ నియమాలు మరియు సిస్టమ్ ప్రకారంగా ఆటోమేటిక్గా వయస్సు పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడం కోసం పెన్షనర్స్కు అవసరమైన డాక్యుమెంట్స్, సర్వీస్ పెన్షనర్లకు డాక్యుమెంట్లు సమర్పించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ట్రెజరీ సిస్టంలోనే పుట్టిన తేదీ ముందుగానే నమోదు చేయబడి ఉన్నట్టుగా చేయబడినట్టుగా ఉంటుంది. కాబట్టి వారికి ఏదైతే డెబ్బై సంవత్సరాలు పైబడి డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద సంవత్సరాల ఈ విధంగా వయసు వస్తూ ఉంటుందో, వయసు పెరిగే కొద్దీ వారికి లభించే స్లాబ్ రేటు ప్రకారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. సో వయసులో పూర్తయిన ప్రాథమిక అర్హతల ప్రకారంగా ఆటోమేటిక్గా ఏక్యూపీ అనేది వారికి జారీ చేయబడుతుంది. ఏక్యూపీ కోసం అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కోసం ప్రత్యేకంగా సర్వీస్ పెన్షనర్స్ దాఖలు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఫ్యామిలీ పెన్షనర్స్కు ఏక్యూపీ ఎలా వర్తిస్తుంది అంటే ఫ్యామిలీ పెన్షనర్లకు అడిషనల్ క్వాంటమ్ కూడా వర్తిస్తుంది. దీనికి సంబంధించి పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా నమోదు కావటం లేదా నమోదు చేయకపోవడం వల్ల కొన్ని సమస్యలు అయితే తలెత్తుతున్నాయి. చాలామంది పెన్షనర్స్ అర్హత ఉండి కూడా వారి యొక్క ఫ్యామిలీ పెన్షన్లో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పొందలేకపోతున్నారు. ఎందుకంటే వారికి డేట్ ఆఫ్ బర్త్ సరిగా నమోదు కాకపోవడం లేదా తప్పుగా నమోదు కావడము లేదా అసలు డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ కాకపోవడము, ఇలాంటి కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ యొక్క ఫ్యామిలీ పెన్షనర్స్కు డేటా ఈ యొక్క family pensioner additional quantum of pension అనేది మిస్ అవుతున్నారు. మరి ఫ్యామిలీ పెన్షనర్స్కు అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ నమోదు, పుట్టిన తేదీ నమోదు లేకుంటే సంబంధిత డాక్యుమెంట్లను ట్రెజరీ సం కార్యాలయానికి సమర్పించాలి. అంటే మనకు డేట్ ఆఫ్ బర్త్ అవైలబిలిటీ అయితే ఉండాలి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేకుంటే స్టడీ సర్టిఫికేట్ కానీ, టెన్త్ క్లాస్ సంబంధించి మార్క్ లిస్ట్ కానీ, ఇలాంటివి ఏవైనా ఉన్నా కూడా డాక్యుమెంట్స్ను ట్రెజరీ కార్యాలయానికి సమర్పించాలి. వీటిలో సాధారణంగా ముందస్తు పెన్షన్ ఆదేశం పీపీఓ లేదా పుట్టిన తేదీని నిర్ధారించే సర్టిఫికేట్ ఖచ్చితంగా అయితే ఒకటి ఉండి తీరాలి. ఇక రెండవది నోటరీ ద్వారా ధృవీకరణ. తగినంత నోటరీ సర్టిఫికేషన్ కూడా సమర్పించాలి.
తద్వారా ట్రెజరీ అధికారులు పుట్టిన తేదీని సవరించగలరు. సవరించిన తర్వాత అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ చెల్లింపులు. సవరించిన పుట్టిన తేదీ ఆధారంగా family pensioner additional quantum of pension పొందేందుకు అర్హత కలుగుతుంది. ఏక్యూపీ వయస్సు మరియు అదనపు పెన్షన్ స్లాబులు. ఏక్యూపీ పెన్షన్ వయస్సు ఆధారంగా నిర్దిష్ట స్లాబ్లుగా చెల్లించబడుతుంది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వర్తించే స్లాబ్లు ఈ విధంగా అయితే ఉండ ఉంటాయి. సో డెబ్బై ఏళ్ళు పైబడి అండి. సో డెబ్బై ఏళ్ళు పై పూర్తి అయిపోయిన తర్వాతనే మనకు ఈ యొక్క ఏడు శాతం అనేది లభిస్తుంది. డెబ్బై ఐదేళ్ళు పూర్తయిన వారికి పన్నెండు శాతము, ఎనభై ఏళ్ళు పూర్తి చేసుకున్న వారికి ఇరవై శాతము, ఎనభై ఐదేళ్ళు పూర్తి చేసుకున్న వారికి ఇరవై ఐదు శాతము, తొంభై ఏళ్ళ వయసులో పూర్తయిన వారికి ముప్పై శాతము, తొంభై ఐదేళ్ళు పూర్తయిన వారికి ముప్పై శాతము పెన్షన్లో, అంటే మనకు బేసిక్ పెన్షన్లో ముప్పై శాతం ఎక్స్ట్రా అనేది ఈ యొక్క అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రూపంలో రావడం జరుగుతుంది. పైగా దీనికి డిఆర్ కూడా వర్తిస్తుంది అనమాట. ఈ థర్టీ పర్సెంట్కు ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్ ఏదైతే బేసిక్లో వస్తుందో అందులో మనకు ఈ పర్సెంట్కి సంబంధించి డిఆర్ అనమాట. ఈ థర్టీ ఫైవ్ పర్సెంట్లో మరొక ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఆర్ కూడా లభిస్తుంది. ఇవన్నీ కూడా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక వంద సంవత్సరాలు పైబడిన వారికి యాభై శాతం అదనపు పెన్షన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇది ఫ్యామిలీ పెన్షనర్స్ మరియు కుటుంబ పెన్షనర్స్ అందరికీ, సర్వీస్ పెన్షనర్స్ అందరికీ కూడా వర్తిస్తుంది అనమాట. సేమ్ స్లాబ్ రేట్లు అందరికీ కూడా వర్తిస్తాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా ముఖ్యం అనమాట. ఎందుకంటే ఇయర్ బట్టే ఇక్కడ మనకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది పెరుగుతుంది కాబట్టి కంపల్సరీ మన పీపీఓలో మన యొక్క నేము, మన స్పౌజ్ లేదా మన ఫ్యామిలీ పెన్షన్ యొక్క డిఓబి డేట్ ఆఫ్ బర్త్ అనేది కంపల్సరీగా రిజిస్టర్ అయ్యేలా చూసుకోండి. ఇకపోతే ఇది వరకు మనకు ఇక్కడ పది శాతం చెల్లించేవారు అనమాట. డెబ్బై సంవత్సరాలు పూర్తయిన వారికి, డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన వారికి పదహైదు శాతం చెల్లించేవారు అనమాట అదనపు పెన్షన్ను. పదకొండో పిఆర్సీ ఏదైతే ఉందో రివర్స్ పిఆర్సీ చేసి దానిలో కోత అయితే విధించారు. సో దీన్ని మళ్ళీ తిరిగి రాబట్టుకోవడానికి మనకు పెన్షనర్స్ ఎంతగానో కృషి చేస్తున్నారు. ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ ద్వారా అయినా ఈ యొక్క పునరుద్ధరణ ఏదైతే కోల్పోయిన అదనపు పెన్షన్ ఉందో దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలని అయితే కోరుతున్నారు. పదకొండు పన్నెండవ పిఆర్సీలో ఈ అంశం గురించి అయితే ఖచ్చితంగా చర్చ ఉంటుంది. సో సవరించే అవకాశం ఎక్కువగా ఉంది. ఉదాహరణకు ఒక వ్యక్తికి ఎనభై ఏళ్ళ వయసు ఉంటే తన అసలు పెన్షన్ మొత్తానికి అదనంగా నలభై శాతం పెన్షన్ చెల్లించబడుతుంది. సో తేడాలు మరియు సమస్యల పరిష్కారము, సర్వీస్ పెన్షన్ల సమస్యలు. సో ట్రెజరీ సిస్టంలో నమోదు ప్రకారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది ఆటోమేటిక్గా చెల్లించబడుతుంది.
ఫ్యామిలీ పెన్షన్ల సమస్యలు: పుట్టిన తేదీ నమోదు లేకపోవడం లేదా తప్పుగా నమోదు కావడం వల్ల ఫ్యామిలీ పెన్షనర్లు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో చాలామంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పాలి. ఇది సవరించేందుకు సంబంధిత డాక్యుమెంట్స్, నోటరీ సర్టిఫికేట్ సమర్పించి ట్రెజరీ కార్యాలయంలో అయితే సవరించుకోవాలి. ముఖ్యమైన కొన్ని సూచనలు: ఏక్యూపీ పొందడం కోసం అవసరమైన కొన్ని అన్ని వివరాలను ట్రెజరీ కార్యాలయంలో ముందుగానే సమర్పించండి. ఫ్యామిలీ పెన్షనర్లు పుట్టిన తేదీకి సంబంధించిన డాక్యుమెంట్లను సరైన విధంగా నోటరీ చేయించుకోవడం తప్పనిసరి. డాక్యుమెంట్స్ అందజేయడం వల్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో జాప్యం నుంచి తప్పించుకోవచ్చు. సో మొత్తం సమాచారము, ఈ వివరాలు ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్స్కి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడంలో మీకు మార్గ నిర్దేశం చేయగలవు. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా అయితే తెలియజేయగలరు.